రాత్రి సమయంలో తిరుపతి నగరంలోని bus stand, Jeevakona, TVS circle, MR Palli circle, వైకుంఠపురం ఆర్చీ సెంటర్, చంద్రగిరి, తిరుచానూరులో అకస్మాత్తుగా తనిఖీలు చేసిన తిరుపతి జిల్లా ఎస్పీ బస్టాండ్ పరిసర ప్రాంతాలు పరిశీలించి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్న ఎస్పీ తిరుమలకు వస్తున్న భక్తులను ఇక్కడ సౌకర్యాలు ఎలా ఉంటున్నాయి, ఎవరైనా అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నారా అని అడిగి తెలుసుకున్నారు. ట్రావెల్స్ నిర్వాహకులను పిలిచి ప్రజలకు ఇబ్బంది కలిగించే విధంగా పార్కింగ్ చేయవద్దన్నారు. బస్టాండ్లోని పరిశీలించి షాపుల యజమానులతో మాట్లాడారు. బస్టాండ్లోని ఆటో డ్రైవర్స్ తో మాట్లాడారు. డిజిటల్ మీటర్లకు సంబంధించిన వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఇతర ప్రాంతాల నుంచి వస్తున్న భక్తులతో మర్యాదగా వ్యవహరించాలని సూచించారు. భక్తులతో ఎవరైనా అసభ్యకరంగా ప్రవర్తిస్తే అలాంటి వారిపై చర్యలు తీసుకుంటామంటూ హెచ్చరించారు. బస్టాండ్ పరిసర ప్రాంతాల్లో సీసీ కెమెరాల పనితీరును డీఎస్పీని అడిగి తెలుసుకున్నారు. సీసీ కెమెరాలు సక్రమంగా పనిచేయాలని సూచించారు.